మిత్రులారా, మితిమీరిన అధికారం దుర్వినియోగానికి దారితీస్తుంది అని మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. ఒక దుర్వినియోగం కథ. నిజానికి అంకెల్లో చూసినప్పుడు చాలా చిన్న మొత్తం అనిపించవచ్చు, 7 కోట్ల రూపాయల అవినీతి. ఈ 7 కోట్ల రూపాయల అవినీతి ఎట్లా జరిగిందో చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. కృష్ణమూర్తి వి సుబ్రహ్మణ్యన్ అనే పేరు మీరు వినే ఉంటారు. ఆయన 2018 నుంచి 21 వరకు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి చీఫ్ ఎకనామిక్ అడ్వైజర్, CEA అంటారు, ప్రధాన ఆర్థిక సలహాదారు, అత్యంత కీలకమైన, అత్యంత బాధ్యతాయుతమైన అనేక అధికారాలున్న పదవి ఇది. ఆ పదవిలో ఉండగా ఆయన అనేక పత్రాలు రాసిపెట్టారు, అనేక సలహాలు ఇచ్చారు. తాలినామిక్స్ అనే ఒక మాట, అంటే తాళి అంటే భోజనం, అంతకుముందు మన్మోహనామిక్స్ అనే మాట వాడారు. అటువంటి ప్రధానమైన కీలకమైన పదవుల్లో ఉన్నవారి ఆర్థిక ఆలోచన సరళి గురించి అనేక మాటలు వాడారు. నరేంద్ర మోడీ ఆలోచన సరళి తాలినామిక్స్ అంటే అందరికీ భోజనం దొరికేలా చూసే ఆర్థిక ఆలోచన సరళి అనే ఒక మాట కూడా ఆయన ఖాయం చేశారు. 2018 నుంచి 2021 వరకు ఆ పదవిలో ఉన్న తర్వాత 2022లో ఆయనను భారతదేశం తరఫున అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థలో, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్లో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అంటే భారత ప్రతినిధిగా పంపించారు. ఆయన నవంబర్ 2022లో ఆ పదవిలో చేరారు. నవంబర్ 2025 వరకు ఆ పదవి ఉంటుంది. కానీ ఇంకా 6 నెలలు ఉండగానే హఠాత్తుగా ఆయన పేరు తొలగించారు, ఆయన పదవి నుంచి తొలగించారు. ఎందువల్ల తొలగించారు అని వివాదము, చర్చ, పరిశీలన, అన్వేషణ ప్రారంభమైన తర్వాత ఆయన ఐఎంఎఫ్తో భారతదేశానికి సంబంధించిన గణాంకాల విషయంలో, ఈ గణాంకాల నాణ్యత విషయంలో, ఈ గణాంకాల తప్పొప్పుల విషయంలో ఘర్షణకు దిగారని, అందువల్ల ఆయనకు ఐఎంఎఫ్కు పొసగలేదని, అందువల్ల భారత ప్రభుత్వం ఆయనను ఉపసంహరించవలసి వచ్చిందని వార్తలు వస్తూ ఉన్నాయి. దానికన్నా ఇవాళ మనం మాట్లాడుకోవలసిన ఆశ్చర్యకరమైన హాస్యాస్పదమైన విషయం, ఆయన 2024లో ఒక పుస్తకం రాశారు, India at 100 envisioning tomorrow's economic power house. 100 ఏళ్ల నాటికి, అంటే 1947 నుంచి ప్రారంభించి 2047 నాటికి భారతదేశం ఒక ప్రపంచ ఆర్థిక శక్తిగా మారనున్నది, 55 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మారనున్నది అని వివరిస్తూ ఒక పుస్తకం రాశారు. ఆయన ఆర్థిక శాస్త్రంలో అనేక పట్టాలు స్వీకరించారు కాబట్టి, ఆయన ఆర్థిక శాస్త్ర నిపుణుడు కాబట్టి, ఆర్థిక శాస్త్రవేత్త కాబట్టి తప్పకుండా పుస్తకం రాయవచ్చు. కానీ ఆ పుస్తకాన్ని రూపా పబ్లికేషన్స్ అనే ప్రచురణ సంస్థ ప్రచురించిన పుస్తకాన్ని Union Bank of India, ఇది వినే మీలో కొందరికి ఆ యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అకౌంట్ ఉండే ఉంటుంది. మరీ ముఖ్యంగా ఆంధ్రా బ్యాంకును దానిలో విలీనం చేశారు. గతంలో ఆంధ్రా బ్యాంకులో అకౌంట్లు ఉన్న వాళ్ళందరూ కూడా ఇవాళ యూనియన్ బ్యాంక్ ఖాతాదారులుగా ఉండవచ్చు. ఈ బ్యాంకుకు ఆ పుస్తకానికి సంబంధం ఏమిటి? ఈ బ్యాంకు ఆ పుస్తకం ప్రచురణ కాకముందే 2 లక్షల కాపీలు కొంటాను, ఒకటి కాదు, రెండు కాదు, 10 కాదు, 1000 కాదు, 2 లక్షల కాపీలు కొంటాను అని కాంట్రాక్ట్ కుదుర్చుకుంది. 1,89,450 కాపీలు పేపర్ బ్యాక్ ఎడిషన్లు, ఒక్కొక్కటి 350 రూపాయల చొప్పున. 10,422 కాపీలు హార్డ్ బౌండ్ ఎడిషన్లు, ఒక్కొక్కటి 597 రూపాయల చొప్పున. మొత్తంగా 7,25,00,000 రూపాయలు ప్రచురణకర్తకో రచయితకో ఇవ్వడానికి యూనియన్ బ్యాంక్ ఒక కాంట్రాక్ట్ కుదుర్చుకుంది. యూనియన్ బ్యాంక్కి ఈ పుస్తకం అవసరం ఏమిటి? యూనియన్ బ్యాంక్ ఈ పుస్తకంతో ఏం చేసుకుంటుంది? అది తన ఖాతాదారులకు పంచిపెట్టడానికి, తన బ్యాంకు బ్రాంచీలు ఉండే ప్రాంతాల్లోని పాఠశాలలకు, కళాశాలలకు, లైబ్రరీలకు పంచిపెట్టడానికి ఈ పుస్తకం కొంటున్నాను అని చెప్పింది. ఇవన్నీ ఆంధ్రా బ్యాంకులో, యూనియన్ బ్యాంక్లో ఖాతాదారులుగా ఉన్న మనందరి డబ్బులు. ఇట్లా 7,25,00,000 రూపాయలు ఒక వ్యక్తికి అప్పనంగా అప్పగించడానికి ఆ బ్యాంకుకు అధికారం ఉందా? ఈ 7,25,00,000 రూపాయల్లో 50% ఇంకా పుస్తకం బయటికి రాకముందే, పుస్తకం కాపీలు ఇవ్వకముందే 50% రచయితకు ఇచ్చేశారు. ఆయన envisioning tomorrow's economic power house అని ఏమి రాశారో కానీ envisioning writers economic power house సాధించుకున్నారు. రచయితకు 3.5 కోట్ల రూపాయలు అప్పనంగా వచ్చిపడ్డ ఈ పుస్తకం విడుదల కాకముందే, పుస్తకం మార్కెట్లోకి రాకముందే యూనియన్ బ్యాంక్ ఈ పని చేసింది. ఈ దేశంలో జరుగుతున్న అవినీతి, అక్రమాల కుంభకోణాలలో అత్యంత చిన్న భాగం. ప్రధానమంత్రి ప్రధాన ఆర్థిక సలహాదారు తన అధికారాన్ని ఉపయోగించి ఒక ప్రభుత్వ రంగ బ్యాంకు యాజమాన్యాన్ని మెడలు వంచి తన పుస్తకం 2 లక్షల కాపీలు కొనేలా చేయగలిగారంటే ఇంకా ఎన్ని పనులు చేసి ఉంటారో లెక్కలేదు. ఇటువంటి అధికారం ఉన్నవాళ్ళు, ఇంతకన్నా ఎక్కువ అధికారం ఉన్నవాళ్ళు, ఇంతకన్నా తక్కువ అధికారం ఉన్నవాళ్ళు భారత ఆర్థిక వ్యవస్థను, భారత ప్రజల సంపదను ఎట్లా దోపిడీ చేస్తున్నారో, ఎట్లా తమ ఖాతాలకు మళ్లించుకుంటున్నారో వేల లక్షల కోట్ల ఉదాహరణలు ఉంటాయి. ఇది ఒకానొక ఉదాహరణ.